నేను చూపిస్తా. మొత్తం మొత్తం లెటర్ అవసరం లేదు. ఈ లెటర్ నాకు పైన అసోసియేషన్ నుంచి వచ్చింది. This is to inform you that your negligence and misleading the trophy, you have been removed from the captaincy of team H square. నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడి చిన్నప్పటి నుంచి ఆడి నేను ఒక స్టేజ్కి వచ్చిన, ఒక టీంని లీడ్ చేసే స్టేజ్కి వచ్చిన, తీసేసాను నన్ను, తీసేసాను నన్ను.
మొత్తం కాదు ఇగో.
ఎందుకు తీసినా కూడా చెప్తా. ఇంకొకటి ఏంటంటే, bring your notice that we have seen your videos on YouTube that you are misleading the trophy, that you are misleading the trophy. నేను ఇది 10 సార్లు చెప్తున్నా మీకు, 10 సార్ల నుంచి చెప్తున్నా, ఇది నాది కాదు, పర్సనల్ కప్పు కాదు, ఈ ట్రోఫీ టీమ్ది, అందరు చూస్తారు అని 10 సార్లు ప్రతిసారి ఏడ్చుకుంటూ చెప్పినా, బతిలు మాట చెప్పినా, కాలు మొక్కి కూడా చెప్పినా. ఇంకెట్లా చెప్పాలి దీనికి? నేను ఏం చేయాలో చెప్పు. ఇప్పుడు నాకు ఎవరు తెచ్చిస్తారు? నువ్వు తెచ్చిస్తావా? మళ్ళీ ఆడదాన్ని అని కూడా చూడా చెప్తున్నా నీకు. ఫస్ట్
నీకు కూడా.
నాకు ఓపిక ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
నాకు కూడా ఓపిక ఉంటుంది.
ఆ ఓపిక నశిస్తుంది నాకు. తర్వాత నేను ఆడదాన్ని కూడా చూడ అన్న, ఎవడు ఆపద్దు నన్ను. ఎవడు ఆపుతాడో చూస్తా, ఎంత పెద్ద తురుంచి తీసుకొస్తావో చూస్తా, ఎవడేం బీక్తాడో కూడా చూస్తా.
నేను కూడా చూస్తా, నేను కూడా చూస్తా, నేను కూడా చూస్తా, నేను కూడా చూస్తా.
అర్థమైందా? నువ్వేం బీక్తావో చూస్తా, నీతో వచ్చినోడు ఏం బీక్పిస్తావో కూడా చూస్తా. ఎవరితో ఏం కాదు. నేను చూపిస్తా తర్వాత.
ఖుషి చేసిన పని వల్ల హర్ష జీవితం అనుకోని మలుపు తిరిగింది. ఒకప్పుడు చేతిలో ట్రోఫీతో వెలిగిపోయిన హర్ష ఇప్పుడు అదే హ్యాండ్బాల్ గేమ్ అసోసియేషన్ నుంచి సస్పెన్షన్ లెటర్ ను అందుకున్నాడు. ఆ లేఖ అతని చేతుల్లోకి వచ్చినప్పుడు అతని కళ్లలో మెరుపు మాయమై గుండెల్లోని ఆశలన్నీ అగ్నిగుండంలో కాలిపోతున్నట్టుగా అనిపించింది. జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటే ఆ రోజు హర్ష ఎంత కష్టపడి సాధించిన ట్రోఫీనో దివ్య, ఖుషి తమ స్వార్థం కోసం ముక్కలు ముక్కలు చేశారు. ఆ దృశ్యాన్ని చూసిన హ్యాండ్బాల్ గేమ్ అథారిటీ సభ్యులు షాక్కు గురయ్యారు. ఒక క్రీడాకారుడి కెరీర్, అతని కష్టం పట్ల గౌరవం లేకుండా ప్రవర్తించినందుకు దివ్య, ఖుషిల వల్ల హర్షకు సస్పెన్షన్ లెటర్తో పాటు ఒక తీవ్రమైన వార్నింగ్ లెటర్ కూడా పంపించారు. ఆ లెటర్ను హర్ష ఇంటికి తీసుకొచ్చినప్పుడు అతని కళ్లల్లో కోపం, వేదన, నిస్సహాయత ఒకేసారి కనిపించాయి. అతను దివ్య, ఖుషిల ముందు నిలబడి, మీరు నా జీవితాన్ని నాశనం చేశారు. నా ఒక్కడి జీవితం మాత్రమే కాదు, నా కలలు, నా శ్రమ, నా భవిష్యత్తు అన్నీ నాశనం చేశారు అని అరిచాడు. ఆ క్షణం ఆ ఇంట్లో నిశ్శబ్దం అలుముకుంది. గాలిలో కూడా ఉద్రిక్తత స్పష్టంగా కనిపించింది. హర్ష గొంతులో భరించలేని వేదన. చిన్నప్పటి నుంచి నేను ఎన్ని కష్టాలు పడుతూ వచ్చానో మీకు తెలుసా? నా చేతిలో ఒక పతకం, ఒక ట్రోఫీ పట్టుకోవడానికి నేను ఎంత శ్రమించానో తెలుసా? నా కలలన్నీ ఈ హ్యాండ్ బాల్ మీదే ఆధారపడి ఉన్నాయని మీకు తెలుసా అని ప్రశ్నించాడు. దివ్య, ఖుషిల ముఖాల్లో భయం, పశ్చాత్తాపం కనిపించాయి. కానీ వారి పశ్చాత్తాపం హర్ష మనసును శాంతపరచలేకపోయింది.
హర్ష తన చేతిలోని లేఖను వారి వైపు విసిరి, "ఇది కేవలం ఒక సస్పెన్షన్ లెటర్ కాదు, ఇది నా జీవితానికి, నా కెరీర్ కు మరణ శాసనం" అని అన్నాడు. ఆ మాటలతో దివ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. కానీ ఖుషి మాత్రం నేరం చేసినట్లు తలదించుకుంది. హర్ష గొంతులోని బాధ, అతని కళ్లలో కనిపించిన నిరాశ వారికి గుండెల్లో కత్తిలా దిగింది. హర్ష ఆ రోజు ఆ ఇంట్లో వారికి దూరంగా వెళ్లిపోయాడు. ఆ క్షణం నుండి వారి మధ్య ప్రేమ బంధం చితికిపోయి కోపం, ద్వేషం మాత్రమే మిగిలాయి. ఈ ఘటనతో హర్ష జీవితం అగాధంలోకి జారింది. అతని కలల ప్రపంచం కూలిపోయింది. భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలియని సందిగ్ధంలో పడిపోయాడు. ఇది కేవలం సస్పెన్షన్ మాత్రమేనా, లేక అతని కెరీర్కు శాశ్వతంగా ముగింపు పలకబోతోందా? దివ్య, ఖుషిలు తమ తప్పుకు పశ్చాత్తాపపడి హర్షకు మళ్లీ అతని జీవితాన్ని తిరిగి ఇవ్వగలరా? ఇవన్నీ ఇప్పుడు ప్రశ్నలుగా మిగిలిపోయాయి. నోట్.